ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేను ఇప్పుడు రోజు అండి బ్లాక్స్ అయితే తీయక చాలా రోజులు ఇప్పుడు తీస్తుంది. నేను పని చేసేటమ్మ అయితే పాపడాలు ఇచ్చింది. వాళ్ళు అక్కడ నుంచి అక్కడ బయటకు వెళ్ళి తెప్పించుకుంటుందంట. అంటే బయట అంటే ఓల్డ్ సిటీలా మంచి దుకాణంలో తెప్పించుకుంటుంది. అయితే నేను గిట్ట నాకు ఒక పాపడాలు కూడా నాకు గిట్ట తెప్పి వదినే అంటే సరేలే తెప్పిస్తాలే, సామాన్ నేను ఆ నుంచి తెప్పించుకుంటా తెస్తాలే అన్నది తెచ్చింది. చాలా బాగుంటాయండి. ఇక్కడ కొంటాం కానీ అంత బాగాలేవు, బాగుంటాయి. ఇంకో ఇట్లుండేవి బాగా పాపడాలు. ఇంత కూడా తెప్పించింది. ఇది ఒక్క పాకెట్ వచ్చి తొంభై రూపాయలు ఉంది. నాకు ఒక పాకెట్ తెప్పించింది. ఇంకా ఇప్పుడు మేము మధ్యాహ్నం అన్నం తిని కానీ దేవుతుండ
రా.
ఇట్లా రెండు తుకడాలు నాలుగు తుకడాలు చేసి
అమ్మో इधर आ यार।
ఏమా ఈ పాపడాలు అయితే చెప్తున్నా. స్టూల్ బాండి పెట్టినా మాడిపోయింది చూడండి.
वहाँ फोड़ ले जा, वहाँ फोड़ ले जा। ये धूप रही
కూర అయితే పప్పు చేసిన ఫ్రెండ్స్, పప్పు చేసిన పప్పు వండినా అన్నం వండినా పిల్లలు తిన్నారు, స్కూల్కి పోయినరు.
वहाँ
ఈరోజు మా పెద్దమ్మాయికి అయితే కాలేజ్ లేదు, చుట్టింది, ఇంటికన్నే ఉండదు. అందుకని బట్టల మిషన్ పెట్టింది. పని అంతా ఆమెనే చేసుకుంది. గిన్నెలన్నీ తోముకున్నది, పని మొత్తం చేసింది. చేసి తిని, నువ్వు అన్నం తినలేదు బేట? తినలేదు కదా, ఎప్పుడు తినాలి? టైంకు టైంకి అన్నమే తినదు. కార్వాని మా అక్క వచ్చింది ఊరికెళ్ళి, కార్వాన్ మండి పోదాం అంటున్నది. కార్వాన్ మండి పోయేస్తామండి, ఆమె బురకా తీసుకుంటుందంట, తిని పోదామని. ఇగో ఇట్లా వచ్చినాయి చూడండి. తిని బేటా నువ్వు గిట్ట అన్నంలో తినేసేయి. మేము పోయి పోతాం పెద్దమ్మ పోయి మండికి పోయి వస్తాము, ఎందుకంటే ఆమె బురకా తీసుకుంటుందంట. తినేసినండి. ఇంకా ఇలా వచ్చేసిన కొన్నేదే అయినా ఇద్దరం తిన్నికే బాగానే ఉండే. ఇక్కడైతే మేము పప్పు చేసినాం, పప్పు వండినాము, పప్పు చేసినాము. ఇక్కడ మళ్ళీ బీరకాయ కూర చేసినాం, బీరకాయ వండినా పప్పు వండినా పప్పు చేసినాం. ఇంకా పిల్లలు తిన్నారు, స్కూల్కి వెళ్ళిపోయినారు అందరూ. ఇక నేనైతే ఇంటికన్నా వీడియో దిద్దామని పాపడాలు తినేటప్పుడు బాగున్నాయని పాపడాలు చేసుకునికే దేవినా వస్తావా? దా చెప్పుద్దా ఆ బోల్తీయా ఓ లాలే బరఫ్ లాలే. సరే హాయ్ బోల్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నా? బాగున్నారా?
నిన్ననే వచ్చింది ఊరికెళ్ళి, మే నిన్న వచ్చింది. వాళ్ళ అమ్మనేమో వచ్చింది, వాళ్ళ నాన్న కాడ ఉండే, నిన్న వచ్చింది. ఐస్ గడ్డలు అంటే ఎంత ఇష్టం అండి, అంత తింటుంది ఐస్ గడ్డలు అంటే. అగో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది, చల్లగా తాగుతుంది. నిన్న వచ్చింది. అయితే ఇంక ఇప్పుడు వీళ్ళ అమ్మకే బురక కావాలంట. కార్వాన్ మండికి పోతాం ఇప్పుడు, తినేసి పోయి తీసుకొని వస్తాం. మళ్ళీ తొందర రావాలి నాకు, మళ్ళీ అప్పటికల్లా పనికల్లా టైం అవుతుంది, నాలుగు గంటలకల్లా
ఏం పని?
పనికి పోతా. ఏం పని?
పనికి కావాలి. అందుకనే ఈ పిల్ల ఈ అమ్మ వస్తుంది, చెప్పులు తెచ్చుకున్నది. వాళ్ళ అమ్మేట దుకాణం పోయిందంటే ఇంత సతాయిస్తుంది అంటే చాలా సతాయిస్తుంది. ఏది చూసిందల్లా కావాలంటది తెలుసా. ఇప్పి ఎంత ఏడుస్తుంది అనుకోండి, మస్తు ఏడుస్తుంది.
ఇదే
నైతే సానియా ఏం పేరు నీ పేరు చెప్పు? సానియా, సానియా ఖాన్ అంట. మా అక్క బిడ్డేమే. కూరగాయలు కొయ్యాలి కానీ నిన్న కూరగాయలు తెచ్చినాము, ఆ కూరలు అవన్నీ తీయాలి, కొత్తిమీర అవన్నీ ఇందా ఫ్రిడ్జ్లో చూద్దాం. దాఫిల్ బేట లాంగేలే తరకారీ గోలింగి దేకే దొరికే.
ఐడియా
రాత్రి మండి ఉండే కదా మా కాడ తీసుకొచ్చిండ్రు కూరగాయలు, ఇంకా కొత్తిమీర పట్టాది చెంచా దాంట్లో పట్టది.
ఇగోండి ఇది పడుతుంది.
ఇదేమో కరివేపాకు, కరివేపాకు అట్లే వేసి చూస్తా.
ఇప్పుడు నేను తీసుకొని వస్తా చూడండి.
ఏం తీసుకొస్తావు ఓ దాన్యా? ఏం తీసుకొస్తావు సానియా?
ఓయ్ మీరు గెలవాలి.
ఈ కొత్తిమీర అన్నీ తెంపుకొని పెట్టుకో పెట్టుకుంటారండి. ఇట్లా మట్టి ఉంటుంది కదా, అది ఇట్లా తీసి పెడితే ఒక డబ్బాలో ప్లాస్టిక్ డబ్బాలు వేసి పెడితేనంటే బాగుంటుంది. చాకు లేపో సానియాడా, చాకు చాకు
చాకులా చాకుల్
మెంతెం కూర గిట్ట తెచ్చిండ్రు చూడండి. ఇగో మట్టి ఉండదు, మొత్తం మట్టి. రాత్రి తెచ్చిండ్రు, మార్కెట్ అయింది మా కాడ, బుధారం బుధారం మార్కెట్ అవుతుంది. ఒక్క కట్ట ఇరవై రూపాయలు అంట, మొత్తం బురదనే ఉండదు చూడు. ఒక్క కట్ట ఇరవై రూపాయలు చూడండి ఎంత ఉంది. ఇగో ఇవన్నీ ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు కాదు.
ఒక ముప్పై రూపాయలు.
ఇవన్నీ తెంపి పెట్టుకోవాలి. దీనికి కొత్తిమీర ఏం చేస్తా అంటే నేను ఏ ఆవాజ్ నాకు కరు ఆవాజ్ ఆతా నాకు నీ ఆతా బో ఓ నీ ఆతా సానియా
తీసుకో.
नहीं आता बोली ना, चमचे से थोड़ा धूप को रखो पिघल जाता।
बोले सुन रहे नहीं, थोड़ा थोड़ा गले तो आता जा, थोड़ा गले तो दे देना।
ఎంత ఖరాబ్ అయిపోయింది. అది ఐస్ గడ్డ బరఫ్ గడ్డ వస్తుందా, దాని ఎంత పడ్డది చూడండి. ఇంకా ఇట్లా నేను ఒక డబ్బాలు వేసి పెడతా, ఇట్లా పెడితేనంటే గడ ఎండ కట్టు ఇరిగిపోతుంది.
थोड़ा करने बराबर।
ఇట్లా వేసి పెడితే అంటే కూర జర రెండు మూడు రోజుల దాకా నాలుగు రోజుల దాకా ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇది కొత్తిమీర తెంపి ఈ మట్టి నుంచి తెంపేసి దూరం పెడితే బాగుంటుంది. ఫ్రిడ్జ్ లేకున్నా నువ్వు గిట్ట ఇట్లా పెట్టి తెంపి పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకు దానికి పెట్టుకుంటే నేనైతే ఇట్లా వేసి డబ్బాలు వేసి పెడతా. ఇట్లా పురం పుల్లలతో వేస్తే బాగుంటుంది అంటారు, కానీ నేనైతే ఇది చేస్తా. దీనికి కవర్లు అందేదమ్మా డబ్బాలు వేద్దామా?
कवर में
మట్టి ఇసుక పోతు ఇసుక మట్టి డబ్బా మీద దాని గ్యాస్ బాగా డబ్బాలు ఉన్నాయి, దాంట్లో వేసి పెడతా. ఇంకా కొత్తిమీర కరివేపాకులు తెస్తే నేను ఇట్లే చేసి పెడతా, అన్నీ తెంపేసి పెట్టి పెట్టి డబ్బాలు పెడితే వారం దాకా వస్తాయి, మంచిగా ఉంటుంది, ఖరాబ్ కాదు చాలా.
ఆ పిల్ల సాయంత్రం చేయలేదు తోటకూర పప్పు వేసి చేయలే. ఉల్లిగడ్డల తోటకూర మెంతెం కూర, పెద్ద మెంతెం కూర అంటారు. ఇక మట్టి మాత్రం బాగుండదు చూడు, ఎంత మట్టి ఉండదు. పెద్ద మెంతం కూర ఇది, తోటకూర కదా. పుండుకూర ఏమో నేను పుండుకూర పప్పు కారం నూరుదామని చాలా రోజులు అవి చేయక పుండుకూర కారం చేద్దామని. ఆ డబ్బాలు ఉంది, డబ్బాలు వేసి పెడితే వస్తుంది. అదంతా ఎన్ని నిమిషాలు? సరే ఫ్రెండ్స్, మా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.